సువర్ణాం హేమమాలిని అశ్వం పూర్వావ్రతమధ్యా స్వస్తినాథ ప్రబోధిని శ్రియం దేవీముపహ్వయే శ్రీ దేవే జుషతా
కేశవాయ నమః శ్రీ శ్రీనివాసం. మాధవాయ నమః శ్రీ శ్రీనివాసం.
హిరణ్యం ప్రాకారం మాత్రాం జ్వలంతే తర్పయంతే పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామిహోపహ్వయే శ్రియం
శ్రీ విష్ణవే నమః శ్రీ శ్రీనివాసం. రామాయ నమః శ్రీ శ్రీనివాసం. కృష్ణాయ నమః శ్రీ శ్రీనివాసం. పద్మనాభాయ నమః శ్రీ శ్రీనివాసం.
తాం పద్మనీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే తస్యతాత్వా వృణే
కేశవాయ నమః శ్రీ శ్రీనివాసం. మాధవాయ నమః శ్రీ శ్రీనివాసం.
తస్య తపసానుదంతం మాయాంతరాయాస్య బాహ్య అలక్ష్మీ
శ్రీ విష్ణవే నమః శ్రీ శ్రీనివాసం. రామాయ నమః శ్రీ శ్రీనివాసం.
కీర్తిబుద్ధిం దదాతు మే
కృష్ణాయ నమః శ్రీ శ్రీనివాసం.
అభూతిం బుద్ధిం చ సర్వాన్ నిర్కృతం మే గృహాద్ స్వరీగుం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియో మనసక్కా మయి సంభవ కర్ధమ పద్మాసనే పద్మవోరో పద్మాక్షి పద్మసంభవే త్వం భజస్వ పద్మాక్షి ఏన సౌఖ్యం లభామ్యహం.
పద్మనాభాయ నమః శ్రీ శ్రీనివాసం.
ధనం మే జగతాం దేవే సర్వకామార్థసిద్ధయే ప్రజానాం భవ ఆయుష్మంతం కరోతు మే. చంద్ర సూర్యాగ్ని సర్వ శ్రీ మహాలక్ష్మి.
కేశవాయ నమః శ్రీ శ్రీనివాసం. మాధవాయ నమః శ్రీ శ్రీనివాసం. శ్రీ విష్ణవే నమః శ్రీ శ్రీనివాసం. రామాయ నమః శ్రీ శ్రీనివాసం. కృష్ణాయ నమః శ్రీ శ్రీనివాసం. పద్మనాభాయ నమః శ్రీ శ్రీనివాసం.
కేశవాయ నమః శ్రీ శ్రీనివాసం. మాధవాయ నమః శ్రీ శ్రీనివాసం. శ్రీ విష్ణవే నమః శ్రీ శ్రీనివాసం. రామాయ నమః శ్రీ శ్రీనివాసం. కృష్ణాయ నమః శ్రీ శ్రీనివాసం. పద్మనాభాయ నమః శ్రీ శ్రీనివాసం. కేశవాయ నమః శ్రీ శ్రీనివాసం. మాధవాయ నమః శ్రీ శ్రీనివాసం. శ్రీ విష్ణవే నమః శ్రీ శ్రీనివాసం. రామాయ నమః శ్రీ శ్రీనివాసం. కృష్ణాయ నమః శ్రీ శ్రీనివాసం. పద్మనాభాయ నమః శ్రీ శ్రీనివాసం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో షష్టమ వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు నుండి సోమవారం వరకు, అనగా మార్చి పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో. ఈ రోజున సాయంత్రం ధ్వజారోహణ ఉన్నది. రేపు ఉదయం శ్రీవారి కళ్యాణ మహోత్సవం, రేపు సాయంత్రం గరుడ సేవ, ఎల్లుండి ఉదయం అనగా సోమవారం ఉదయం చక్రస్నానం, అవవృధం, పూర్ణాహుతి, సోమవారం సాయంత్రం ధ్వజ అవరోహణ, ఏకాంత సేవ, ద్వాదశ ప్రదక్షిణాలతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు పరిసమాప్తం అవుతాయి.
ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాల్లో ప్రత్యేకత ఈసారి బ్రహ్మోత్సవాల్లో కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో క్షేత్రపాలకులుగా శ్రీ సంజీవాద్రి హనుమాన్ శిలామూర్తి ప్రతిష్ఠ జరుగుతోంది. షోడశభుజ శ్రీ సుదర్శనమూర్తి శిలామూర్తి ప్రతిష్టా మహోత్సవం జరుగుతుంది. అలాగే శ్రీవారి శిలాపాదుకలు ప్రతిష్టా మహోత్సవం జరుగుతుంది పదహారవ తారీఖు ఉదయం పది గంటల ఇరవై ఏడు నిమిషాలకు. ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవానికి విశిష్టాతిథిగా శ్రీ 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 త్రిదండి అహోబల రామానుజ జీయర్ స్వామి వారు ప్రత్యేక అతిథిగా రావటం జరుగుతుంది. వారి యొక్క కరకమలముల చేత ఈ యొక్క కార్యక్రమం యంత్రస్థాపన, మూర్తి ప్రతిష్ట, ఆశీర్వచనం, ప్రవచనం ఇవన్నీ కూడా ఉంటాయి. ఆలయంలో జరిగేటటువంటి ప్రత్యేకమైన కార్యక్రమాల్లో స్వామివారి సన్నిధిలో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి. వాటిల్లో ఉపకారి సేవ, భాగవత సన్మానము, విద్వాన్ సన్మానము అనేటటువంటి సన్మానాలతో కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో భక్తుల్ని ఆశీర్వదించటం, అదేవిధంగా కళారంగాలలో ప్రావీణ్యత కలిగిన వారిని ఆశీర్వదించటం, విద్యారంగాలలో ప్రావీణ్యత కలిగిన వారిని ఆశీర్వదించడం లాంటి కార్యక్రమాలు ఈ కళ్యాణ మహోత్సవంలో ప్రత్యేకత సంతరించుకుంటాయి అని తెలియజేస్తూ భక్తులంతా కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించి ధన్యులు కాగలరు అని తెలియజేస్తూ జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.